Welcome to J T V News. ప్రభుత్వ భూములను కబ్జాలు చేస్తూ ల్యాండ్ గ్రాబర్ కేసులు ఎదుర్కొంటున్న సాయిరాజ్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు సూరారం పోలీస్ స్టేషన్ సిఐ వెంకటేశంపై దాడులు నిర్వహించారు. ప్రభుత్వ భూమి విషయంలో భూ కబ్జాల కింద కేసులు నమోదయ్యాయని, సాయిరాంపై రౌడీ షీట్ తెరిచే అవకాశం ఉందంటూ ఐదు లక్షలు డిమాండ్ చేశారు సిఐ వెంకటేశం. ఇదివరకే రెండు లక్షలు ఇవ్వగా మరల డబ్బు కోసం సాయిరాంపై ఒత్తిడి తెస్తుండటంతో ఏసీబీ అధికారులను సంప్రదించాడు బాధితుడు. ఈ రోజు సాయంత్రం పోలీస్ స్టేషన్లో లక్ష రూపాయల నగదు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు అనిషా అధికారులు. సిఐ వెంకటేశం ఇంటితో పాటు బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, పూర్తి వివరాలు వెల్లడిస్తామని తెలిపారు అధికారులు.
Kumar,
అన్న ఏం కాదన్న, చేయి మీద ఆమె కొంచెము ఇట్లా ఇట్లా పట్టుకో.
D S P A C B Rangareddy range. మాకు సాయిరాజ్ గారు అని చెప్పేసి ఒకరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అన్న నువ్వు ఇగో చెయ్యి ఇట్లా కొంచెం ఉండు.
ఏంటంటే ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అని చెప్పేసి ఆయన సూరారం ఎస్హెచ్ఓ గారు ఉన్నారు. ఆయన ఆయనని ఒక ఒక కేసు అయింది. ఆయనకు ఒక ఆయనకు ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఇష్యూలో నైబర్స్ తోటి ప్లస్ ఓనర్స్ తోటి ఒక ఇష్యూలో కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అవ్వడం వల్ల ఆ కేసు రిజిస్టర్ అయింది, నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయకుండా ఉండడానికి ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు కావాలని ఇనిషియల్ గా డిమాండ్ చేసిండు. తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు లక్షల్ని రెండు లక్షలకి తగ్గించాడు. సో ఇక విధిలేని పరిస్థితులలో అతను వాళ్ళ భార్య యొక్క బంగారాన్ని కుదబెట్టి ఒకసారి లక్ష, ఇంకోసారి లక్ష, అట్లా రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తర్వాత అతని ల్యాండ్ లో అంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు ఒక ల్యాండ్, ఆ ల్యాండ్ లో డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటా అంటే ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు.
చెయ్యి కార్నర్ లోగో లోగో కార్నర్ అని చెప్పాను. అంత దగ్గర పెట్టకు, ఇగో ఇట్లా చెయ్యి తీసుకో.
అప్పుడు ఆ డబ్బులు మొత్తం ఇచ్చే వరకు నువ్వు డెవలప్మెంట్ వర్క్ చేసుకోవడానికి వీల్లేదని చెప్పి చెప్తే ఆయన రిక్వెస్ట్ చేసి పార్ట్ పేమెంట్ కింద ఈ రోజు ఒక లక్ష రూపాయలు ఇస్తానని చెప్తే సరే అంటే ఈ రోజు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందండి.
లోగో కింద పెట్టు.
ఈరోజు వన్ ల్యాక్ రిసీవ్ చేసుకున్నాడు
అంటే ఏ టైంలో చేసుకున్నారు sir one lakh rupees?
ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు.
ఏదో ఎన్ని?
Evening evening around evening తీసుకున్నాడండి.
ఓకే.
రెడ్ హ్యాండ్ పడుతున్నారు సార్, అయితే ఇంతకుముందు పట్టు.
అరౌండ్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు.
గతంలో సాయిరాజు కూడా పోలీసు ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆ, సార్ అది ఆనంద్ గారు, ఇప్పుడు అతను కూడా సాయి.